హాయ్ అండి, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో లంచ్ బాక్స్ రెసిపీ అయినా ఎప్పుడైనా ఈజీగా చికెన్లోకైనా మటన్లోకైనా అలాగే తినడానికైనా ఎంతో టేస్టీగా ఉండే గుంటూరు గుండమ్మ గారి గోంగూర గీ రైస్ అయితే చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒకసారి అటు సైడ్ వెళ్ళినప్పుడు టేస్ట్ చేసిన రెసిపీ అదే పక్కా రుచితో నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఈ మెజర్మెంట్స్ ఖచ్చితంగా ఫాలో అయిపోండి. చాలా టేస్టీగా ఉండే గుండమ్మ గారి గోంగూర గీ రైస్ అయితే మీకు రెడీ అయిపోతుంది. నేనైతే రెండు కట్టల గోంగూరని, తెల్ల గోంగూరని తీసుకుని ఒలిచి పక్కన పెట్టుకున్నాను. హోల్ గరం మసాలా స్పైసెస్ మొత్తం తీసేసుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క, ఒక గడ్డ వెల్లుల్లి ఇవి ఒలుచుకొని పెట్టుకోవాలి. అలాగే మూడు ఉల్లిపాయలు, ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నాను. నేను ఆల్రెడీ రైస్ని అయితే ఉడికించుకొని ఆరబెట్టుకున్నానండి. ఇది ఆరబెట్టుకుంటేనే బాగుంటుంది ఈ గీ ఈ రైస్కి, గోంగూర గీ రైస్కి. నేను ఫస్ట్గా అయితే ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక ఐదారు ఎండుమిర్చి, అలాగే గోంగూరని కడిగైతే ఉంచుకున్నాను. ఈ గోంగూరని అయితే ఈ విధంగా కొంచెం వాటర్ పోసుకొని మనం గ్యాస్ మీద పెట్టుకుని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా పొయ్యి మీద పెట్టుకుని ఐదు నిమిషాలు ఉడికించుకునేలోగా మనం ఇవైతే మొత్తాన్ని కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు మొత్తాన్ని అయితే కట్ చేసుకున్నాను. అల్లాన్ని కూడా ఈ విధంగా సన్నగా మనం చికెన్లోకి అయినా లేకపోతే ఫ్రైడ్ రైస్లోకి అయినా చేసుకుంటాం కదా, అల్లం వెల్లుల్లిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నాను. ఈ గోంగూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని చల్లారనిచ్చిన తర్వాత మనం మిక్సీకి అయితే పట్టుకోవాలి. చూడండి, మెత్తగా అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే నేను మిక్సీ జార్లో మెత్తగా మిక్సీకి అయితే పడుతున్నాను. ఇది వేడిగా ఉంది కదా, మీరు చల్లారిన చల్లారాక మిక్సీకి పట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకుని మనం దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని నేనైతే గీని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసి దీని దీని జాగాలో ఆయిల్ని అయితే వేసుకోవచ్చు. గీ హీట్ అయ్యాక కొంచెం కరిగాక హోల్ స్పైసెస్ మొత్తం యాడ్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఇలా సన్నగా గార్లిక్ అయితే ఇలా సన్నగా కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. అలాగే అల్లం ముక్కలు ఇవి కొంచెం ఈ నెయ్యిలో ఫ్రై అవ్వనివ్వాలి. ఒక ఆరేడు ఎండుమిర్చి అలాగే వేసుకోండి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని కొంచెం బ్రౌనిష్ కలర్, రెడిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది చూడండి, ఇది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కస్తూరి మేతి కొంచెం, దీని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ఉంటే యాడ్ చేసుకోండి. అలాగే మిరియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్, అలాగే జీలకర్ర పొడి, జీలకర్ర ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఇవి మొత్తం కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ నెయ్యిలో కొంచెం ఫ్రై అవ్వనిస్తే మంచి స్మెల్ వస్తుందండి, మంచి అరోమా వస్తుంది. తర్వాత కొంచెం జీడిపప్పులు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పులు కూడా ఆప్షనల్ అండి, వేసుకుంటే చాలా బాగుంటాయి. తగినంత సాల్ట్, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర ఈ నెయ్యిలో అయితే మంచి సువాసన వచ్చేంత వరకు, ఈ నెయ్యి పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ అరోమా మనకు తెలిసిపోతుంది. అప్పుడే ఈ గోంగూర రైస్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మామూలు రైస్నే వాడుతున్నానండి. మీకు నచ్చితే, ఇది నచ్చకపోతే మనకి బాస్మతి రైస్ని కూడా వాడుకోవచ్చు. కొంచెం ధనియా ఆకులు వేసుకుని, ధనియా లీవ్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీరని చల్లుకొని, దీనికి ఇంకా కడాయి ఉంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర కడాయి లేదు కాబట్టి బాండిలోనే చేసేస్తున్నాను. కడాయి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి. మీకు ఇంకా పేస్ట్ గోంగూర ఫ్లేవర్ ఎక్కువ తెలియాలి అంటే గోంగూరని ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసే ఈ గుండమ్మ గారి గోంగూర గీ రైస్ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.